అందరికీ నమస్కారం. స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, యూట్యూబ్ వారికి నా నమస్కారము. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటి అంటే కనుక నిజ జీవిత కథ. ఈ కథ అనేది దేని గురించి అంటే లలితా సహస్రనామ పారాయణంలో విశిష్టత అనేది ఎలా ఉంటుంది, ఏమిటి అనేది వినండి. ఇదంతా కూడా నిజ జీవితంలో జరిగిన కథ అన్నమాట. ఒకటికి రెండు సార్లు ఈ మాట చెప్తున్నానని ఏమనుకోవద్దు. ఏంటి అంటే కనుక ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మడు నివసిస్తూ ఉంటాడు. ఆయన రోజు కూడా లలిత సహస్రనామ పారాయణ అనేది చేసుకుంటూ ఉంటాడు. ఆయన చదువుకునే సమయం వచ్చేసరికి 5:30, 6 అంటే సూర్య అస్తమయం టైంలో ఆయన మొదలు పెడతాడనమాట. ఆ టైంలో చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆయన ఆర్థికంగా వేరే నలుగురు దగ్గర ఐదుగురు దగ్గర అప్పు చేశాడు. ఆ అప్పు చేసిన వారు వస్తూ ఉన్నారు కొంతకాలంగా. ఈయన ఆ డబ్బు ఇవ్వలేకపోతూ ఆయన చదువుకున్న టైంలోనే రావటం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ ఆయన తప్పదు అనుకుని లేచి వెళ్ళి వారికి సమాధానం చెప్పడం ఇలా చేస్తున్నాడు. ఒకరోజు ఆయన చదువుకుంటూ ఉన్నాడు. కానీ వాళ్ళు వచ్చేసారు. వచ్చేసరికి ఈయన సమాధానం చెప్పాలి కదా. ఈయన లేచి వచ్చేలోపు ఆ అమ్మవారు బయటకు వచ్చేయటం, వచ్చేసిన తర్వాత అందరికీ అప్పు అనేది తీర్చేసిన తర్వాత ఈవిడ లోపలికి వెళ్ళిపోతుంది ఆ అమ్మవారు. ఈయన అప్పుడే బయటికి రాగానే అందరికీ నమస్కారం, ఎవరికి మీకు అప్పు అప్పు తీర్చలేకపోతున్నాను కాబట్టి నన్ను క్షమించండి అని ప్రతిరోజు చెప్పినట్టే ఆయన చెప్దాం అనుకునే లోపు వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తారన్నమాట. ధన్యవాదములండి, చాలా సంతోషం అప్పు తీర్చినందుకు అని వాళ్ళు ఈ బ్రాహ్మడికి చెప్పేసరికి ఆశ్చర్యపోతాడు ఈ బ్రాహ్మడు. ఏంటి నేను అప్పు తీర్చడం ఏంటి, ఎవరు వచ్చి ఇచ్చారు ఏమిటి అని అడిగేసరికి వాళ్ళు చెప్తారు, మీ అమ్మాయి వచ్చింది, మాకు అప్పు తీర్చేసింది, అమ్మాయి లోపలికి వెళ్ళిపోయింది అని చెప్పేసరికి ఈయన ఆశ్చర్యపోతాడు. నా ఇంట్లో అమ్మాయి ఎవరు, చిన్నపిల్ల అంటున్నారు, ఎవరు వచ్చారు ఏమిటి అనేది ఆలోచిస్తూ లోపలికి వెళ్ళగా అక్కడ ఆ అమ్మాయి అనేవాళ్ళు ఎవరు కనిపించరు. ఆ అమ్మాయి నన్ను కాపాడింది, ఈ అప్పంతా కూడా తీర్చింది అమ్మాయి అని చాలా ఆనందపడి ఆయన అంతా కూడా ఈ లలితా సహస్రనామ పారాయణ ఆ అమ్మవారే అపర్ణ అనే అమ్మవారు అన్నమాట. ఆ అపర్ణ అనే అమ్మవారు వచ్చి ఈ అప్పు అంతా తీర్చేసింది అని ఆయన భావిస్తాడు. భావించిన తర్వాత యావన్ మందికి ఒక మాట చెప్పేదేంటి అంటే కనుక, అపర్ణ ఏ నమః అంటూ నిత్యం కూడా 108 సార్లు మీరు జపం చేసుకుంటే కనుక మీకు కూడా ఏమన్నా అప్పులు ఉంటే కనుక అన్నీ కూడా ఆ అప్పులు తీరిపోతాయి. అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.